మన మాలల ఐక్యత ఏంటిది, మన మాలల దమ్ ఏంటిది అని చెప్పి చూపించడానికి అక్టోబర్ నుంచి అన్ని డిస్ట్రిక్ట్లలో పోయినప్పుడు మా అందరు కూడా అప్పుడు మమ్మల్ని విమర్శించినారు, ఎందుకు మాలల మీటింగ్ పెట్టుకుంటున్నారని. అప్పుడు చాలామంది ఎంఆర్పిఎస్ మీటింగ్లు పెట్టుకున్నారు, రెడ్ల మీటింగ్ పెట్టుకున్నారు, బ్రాహ్మణుల మీటింగ్ పెట్టుకున్నారు. అప్పుడు ఎవరు విమర్శించలేదు. కానీ మాలల మీటింగ్ పెట్టుకున్నప్పుడు అందరు కూడా విమర్శించినారు. మాలలను ఐక్యత తీసుకురావాలి, అందరిని ఒక ప్లాట్ఫామ్ పైన తీసుకురావాలి. ఎందుకంటే మనం చూసినాము, ఆల్ పొలిటికల్ పార్టీస్, అందరు రాజకీయ నాయకులు మాలలు అంటే చాలా చిన్న చూపు చూస్తుండే, వీళ్ళ ఓట్లు మనకు పనికిరావు అని చెప్పి మాలను ఎప్పుడు కూడా చిన్న చూపు చూస్తుండే. మాలలందరూ కూడా ఒక పట్టుదలతోని ఒక మాట చెప్పిన మాట నిలబెడతామని చెప్పి మీరందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి మన డిసెంబర్ 1 మీటింగ్ ఏదైతే విజయవంతం చేసినారో మీ అందరికీ కూడా శిరస్సు వంచి అభినందన చెప్పే అవసరం ఉన్నది.